హాయ్ అండి అందరికీ, welcome to my channel. 31st night మేము newyear అనేది ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనేది ఫుల్ వీడియో పెడుతున్నాను. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మా పిల్లలు అయితే పడుకున్నారు. నేను ఇంకా బిర్యానీ చేస్తానని చెప్తే మా వారు నువ్వెందుకులా చేయడం, బయట నుంచి తీసుకొస్తానని దమ్ బిర్యానీ తీసుకొచ్చారు. మేమందరం ఇంకా డిన్నర్ కంప్లీట్ చేసేసాము. నేను ఇంకా ఇల్లు కడుగుతున్నానండి ముగ్గులు వేయడానికని. టైం అయితే కరెక్ట్గా 9 అయ్యిందండి. 9కి స్టార్ట్ చేశాను. 12 వరకు ఇంక ముగ్గులతోనే సరిపోతుంది. ఎవరు ఎలా వేస్తున్నారు, వాళ్ళకన్నా మనమే బాగా వేయాలి అన్నట్టుగా ఒకరి మీద ఒకరు పోటీ వేసుకుంటూ వేసుకుంటాం. మీరు కూడా అంతేనా కామెంట్ చేయండి. ఈరోజు అయితే మార్నింగ్ నుంచి అస్సలు ఖాళీ లేదండి. మా పాపకైతే హెల్త్ అస్సలు బాగాలేదు. చెవి ఇన్ఫెక్షన్ పెట్టేసింది. హాస్పిటల్ తీసుకెళ్ళి క్లీన్ చేయించి తీసుకొచ్చాము. ఇంటి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఫుల్ ఫీవర్ వచ్చేసిందండి. ఇప్పటి వరకు అలా ఏడుస్తుంది. మెల్లిగా అలా పడుకోబెట్టాను. త్వర త్వరగా పనులు పూర్తి చేసేసుకుంటున్నాను. మధ్యలో ఎక్కడ లేసేస్తుందా అనేసి టెన్షన్ పడుకుంటూ. పిల్లలతో ఏ పని చేసుకుందామన్నా సరే అస్సలు కుదరదు కదా. పాప అయితే నైట్ పడుకుంటే మళ్ళీ మార్నింగ్ వరకు అస్సలు నిద్ర లేచేది కాదు. కానీ ఇప్పుడు హెల్త్ బాగోపోవడం వల్ల అస్సలు పడుకోవడం లేదు. అలాగని ఎవరు ఎత్తుకున్నా సరే ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు. ఒక 5 నిమిషాలు ఇక్కడ ముగ్గు పెట్టడం, మళ్ళీ వెళ్ళి పాపని పడుకోబెట్టడం అలా చేస్తున్నాను. వెంట వెంటనే లేచిపోయి ఏడ్చేస్తుంది. మ్యారేజ్ కాకముందు అయితే మా వీధిలో ఉన్న వాళ్ళు అందరివి ముగ్గులు నేనే పెట్టేదాన్ని. ఇప్పుడు మా ఇంటి దగ్గర నాకు పెట్టుకుంటాకే కొంచెం కష్టంగా ఉంటుంది. పిల్లలు చూసుకుంటూ ఏ పని కూడా అంత త్వరగా చేసుకోలేం కదా, సో అందువల్ల కొంచెం కష్టంగా ఉంటుంది. న్యూఇయర్కైనా పొంగల్కైనా ఏ ముగ్గు వేయాలనేది ముందే ఫోన్లో చూసుకొని 2 డేస్ ముందే ప్రాక్టీస్ అయ్యి ఇలా వేయాలి, ఇలా అయితే బాగుంటుందని ముందే ప్రాక్టీస్ అయ్యి రెడీగా ఉండేదాన్ని. బట్ ఇయర్ మా పాపకి అస్సలు హెల్త్ బాగోపోవడం వల్ల అసలు ఏ ముగ్గు వేద్దాం ఎలా వేద్దాం అన్నది కూడా చిన్నది కూడా ఐడియా లేదు. జస్ట్ అప్పుడు చేతికి వచ్చింది సంథింగ్ అలా గీసేస్తున్నాను అంతే. ముగ్గుని చూసి ఎవరు భయపడకండి, ఏదో అలా వేస్తున్నాను. అందరి ఇంటికాడ వేస్తున్నారు, మన ఇంటికాడ వేయకపోతే బాగోదు కదా అని ఏదో వేసేసాను. ముగ్గు అయితే పాపను చూసుకుంటూ మెల్లిగా వేసేసాను. మళ్ళీ పాప పడుకుని పోయింది. ఇప్పుడైతే ఇంక కలర్స్ వేయాలి. కలర్స్ అయితే మా వారు 6 తీసుకొచ్చారు. వాటిని అన్నిటినీ బౌల్స్లో వేసుకున్నాను. నేనైతే కలర్స్లో కొంచెం కొంచెం ముగ్గు పిండి ఉంటుంది కదండి, ముగ్గు పిండి కలుపుకున్నాను. కొంతమంది సాల్ట్ కూడా కలుపుకుంటారు, కొంతమంది ఉప్పు కూడా కలుపుకుంటారు బాగుంటుందని. నేనైతే ముగ్గు పిండి కలుపుకున్నాను. మనం డైరెక్ట్గా కలర్స్ వేసిస్తే ముద్దలా ఒకే దగ్గర పడిపోతుంది.
ముగ్గు పిండి వేయడం వల్ల మనకు కొంచెం వేయడానికి బాగుంటుంది, మనం స్ప్రెడ్ చేసేటప్పుడు కొంచెం బాగా వస్తుంది. సో నేను కొంచెం కొంచెం ముగ్గు పిండి వేసుకుంటూ మొత్తం అన్నీ కలుపుకొని రెడీ చేసుకుంటున్నాను. మా బాబా అయితే ఈ కలర్స్ చూసినప్పుడు కాడి నుంచి నేను వేస్తాను నేను వేస్తాను అనుకుంటూనే ఉన్నాడు. సర్లే ఇప్పుడు కాదమ్మా, కొంతసేపు పోయిన తర్వాత వేద్దాం ఉండు అని చెప్తే సరే అన్నాడు. కానీ కరెక్ట్గా నేను ముగ్గు వేసేటప్పుడు వాడు పడుకుని పోయాడు. ఎప్పుడు పడుకున్న దానికన్నా ఈరోజు ఇంకా త్వరగా పడుకుని పోయాడు. చిన్న కేక్ వద్ద ఉండమ్మా కొంతసేపు ఉండమ్మా అంటే కేక్ కట్ చేసేటప్పుడు అప్పుడు లేపమని చెప్పి పడుకుని పోయాడు. యాక్చువల్గా నేనైతే ఓన్గా కేక్ ఇంట్లోనే ప్రిపేర్ చేసి నైట్కి అందరం కట్ చేసుకుందాం అనుకున్నాం. బట్ పాపకి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, బయటే వేరే ఊరు హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్ నుంచి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకెందుకు ఇప్పుడు ప్రిపేర్ చేయడం అని చెప్పేసి అసలు వంట చేయలేదు. గచ్చు మీద తడంతా ఆరిపోయిన తర్వాత వేస్తే మనం ఇలా గాలేసినా ఎగిరిపోతుంది, తుడిచినా సరే ఎగిరిపోతుంది. అలా కాకుండా కొంచెం కొంచెం తడి ఉంటుంది కదా, ఆ టైంలో మనం కలర్ వేసుకుంటే గచ్చు పైన ఆ తడికి కలర్ అంటుకొని కొంచెం ఎక్కువసేపు ఉంటుంది, మనకి కూడా బాగా కనిపిస్తుంది. సో నేను అందుకనేసి కొంచెం ఆరి ఆరినట్టుగా ఉన్నప్పుడే కలర్స్ వేయడం ఇంకా స్టార్ట్ చేసేసాను. నిజం చెప్పాలంటే నాకు చుక్కల ముగ్గులు అస్సలు రావు. ఎలాంటివి ఏదో అప్పటికప్పుడు చేతికొచ్చింది గీసేస్తాను. నా అలాంటి బ్యాచ్ ఎంతమంది ఉన్నారో వీడియో చూసి కామెంట్ చేయండి. అసలు నాకు తెలియక ఒక డౌట్ అడుగుతాను చెప్పండి. 31st night చాలామంది చాలా రకాలుగా ఎంజాయ్ చేస్తారు. అసలు ఎందుకో నాకు అర్థం కాదు. పాత సంవత్సరం వెళ్ళిపోతుందని బాధపడుతూ చేస్తారా, లేక కొత్త సంవత్సరం వస్తుందని ఆనందంతో చేస్తారని నాకు అస్సలు అర్థం కాదండి. ఆ రోజు నైట్ ఫుల్ పార్టీలు, కేక్ కటింగ్లు, బిర్యానీలు, డ్రింకింగ్ చేయడం అలాంటివి చాలామంది ప్రతి దిక్కులా చేస్తారు కదా. అది కొత్త సంవత్సరం వస్తుందనా లేకపోతే పాత సంవత్సరం పోతుందనా? ప్లీజ్ కామెంట్ చేయండి. జస్ట్ మామూలుగా నా డౌట్ని అడిగాను, ఎవరు తప్పుగా అనుకోకండి. చాలామంది కరెక్ట్గా 12 ఎప్పుడవుతుంది, 12 ఎప్పుడవుతుంది, newyear వచ్చేస్తుందని వెయిట్ చేస్తూ ఉంటారు. నేనైతే ఎలా ఆలోచిస్తానంటే, ఇంకొక 5 మినిట్స్ ఉంటే ఈ సంవత్సరం పోతుంది, కొత్త సంవత్సరంలోకి వెళ్ళిపోతాం. ఇంకా 12 మంత్స్ ఉంటుంది కొత్త సంవత్సరంలో, మనకి ఇంకో 5 మినిట్స్ ఉంటే పాత సంవత్సరం పోతుంది. అయ్యో పాత సంవత్సరం పోతుంది, ఈ సంవత్సరం అంతా ఇలా చేసాం అలా చేసాం, ఈ సంవత్సరంలో ఇన్ని మంచి జరిగాయి ఇన్ని చెడ్డ జరిగాయి అన్న వ్యూలో నేను ఆలోచిస్తాను. నాలా ఎవరైనా మీలో ఉన్నారా? అది కూడా కామెంట్ చేయండి. ఫైనల్గా నా ముగ్గు అయితే రెడీ అయిపోయింది. ఈ ముగ్గు అయితే మా బావ వాళ్ళ ఇంటి దగ్గర ముగ్గు, వాళ్ళు ఎలా వేసారో చూద్దామని చెప్పేసి వెళ్ళాను. మా పిల్లలైతే, మా బావ వాళ్ళ పిల్లలు కేక్ తీసుకొచ్చారు. కట్ చేద్దాం పిన్ని, నువ్వు ఎలాగో ప్రిపేర్ చేయలేదు కదా, మేము తీసుకొచ్చాం, కట్ చేద్దాం పిన్ని అనేసి తీసుకొచ్చారు. కరెక్ట్గా ఇంకా టైము 12కి ఇంకా మా సెలబ్రేషన్ స్టార్ట్ చేసాం.
పిన్ని వీడియో ఇలా హెడ్ల ముగ్గురు కట్ చేయండి.
కోసేయి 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 కోసేయి. కేకులు కలుతున్నాం.
Happy new year.
యాక్చువల్గా కేక్ కటింగ్ చేద్దామని పిల్లలందరూ అమౌంట్ కూడుకున్నారు. కానీ 12 అయ్యేసరికి పిల్లలందరూ పడుకుని పోయారు, వీళ్ళు మాత్రమే ఉన్నారు. ఈయనేమో మా బావగారు కరెక్ట్ కేక్ కటింగ్ టయానికి వచ్చి కేక్ మొత్తం తినేశారు.
హ్యాపీ న్యూఇయర్ లైక్ చేయండి.
ఫైనల్గా నా ముగ్గు ఎలా ఉందో చెప్పండి. Wish you a happy new year అండి. Thank you for watching. Please subscribe. Bye bye.